సాధారణంగా పోలీసులు అనగానే చాలా మందికి గుర్తుకు వచ్చేది వారిలోని కాఠిన్యం. విధి నిర్వహణలో పోలీసులు అలా ఉండాల్సి వస్తోంది. ప్రజల రక్షణ కోసం రేయింబవళ్లు విధులు నిర్వహిస్తుంటారు. అలాగే ఎంతో మంది పోలీసులను నిజాయితీ పరులను చేస్తూ తమ వద్దకు వచ్చే బాధితులకు న్యాయం అందిస్తుంటారు. ఇదిలా ఉంటే కొన్ని కొన్నిసార్లు విధుల్లో కాఠిన్యం చూపిస్తూ ప్రజలపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంటారు. అయితే అలాంటి వారి కాఠిన్యం వెనుక కూడా మంచి మనస్సు దాగి ఉంటుంది. అలాంటి ఘటన ఒకటి కర్ణాటకలో చోటు చేసుకుంది. విధి నిర్వహణలో కాఠిన్యం చూపిన ఓ మహిళా ఎస్ఐ వెంటనే అక్కడి పరిస్థితిని గమనించి మంచి మనసును చూపించింది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మంగళవారం కర్ణాటక రాష్ట్రంలోని బాగల్కోట్లోని ఓ ప్రాంతంలో మహిళా ఎస్ఐ విధులు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో ఆ మార్గంలో ముగ్గురు యువకులు బైక్ పై ట్రిపుల్ రైడింగ్కి వెళ్తున్నారు. ఆ ముగ్గురిని గమనించిన సదరు మహిళా ఎస్ఐ వారి బైక్ను ఆపింది. అంతేకాదు, వారి దగ్గర బండికి సంబంధించిన పత్రాలను అడిగింది. ఈ క్రమంలోనే ఆ యువకుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో వారికి చలాన్ విధించింది. ఇక అదే సమయంలో ఆ ముగ్గురు యువకుల్లో ఒకరి వద్ద మాత్రమే డబ్బులున్నాయి. దీంతో వారి వద్ద నుంచి డబ్బులు తీసుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆ యువకుడు బోరున ఏడవడం ప్రారంభించాడు. అతడు ఎందుకు ఏడుస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. వెంటనే ఆ మహిళా ఎస్ఐ ఆ యువకుడిని ప్రశ్నించింది. కాలేజ్ ఫీజు కట్టేందుకు వెళ్తున్నామని, ఆ డబ్బులు మాత్రమే తమ వద్ద ఉన్నాయని ఆమెకు చెప్పి ఏడుస్తున్నాడు అబ్బాయి. దీంతో ఎస్ఐ అప్పటి వరకు ఉన్న కాఠిన్యం స్థానే స్త్రీ సహజాతమైన లాలిత్యం తొంగి చూసింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న కుర్రాడిని అమ్మలా తన వద్దకు అక్కును చేర్చుకుని ఓదార్చింది. అంతేకాదు, వారి డబ్బులు వారికి తిరిగి ఇచ్చేసి అదనంగా మరో రెండు వందల రూపాయలు ఇచ్చింది. దీంతో ఆ మహిళా ఎస్ఐతో పాటు కుర్రాళ్లు మరోసారి ఇలాంటి తప్పు చేయమంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక ఆ మహిళా ఎస్ఐను చూసిన స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేయడంతో పాటు ప్రశంసలు కూడా కురిపించారు. అప్పటి వరకు ఎంతో కఠినమైన మనిషిలాగా యువకులు ప్రవర్తించడం చూసి కాసేపటికే సొంత అమ్మలా పిల్లలను లాలించిందంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి ఆ మహిళా ఎస్ఐను మీరు ప్రశంసించాలంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి.